పంట అధిక దిగుబడి రావడానికి దుక్కి దున్ని జీలుగ కానీ జనుము గాని పచ్చిరొట్ట నాటి పూత సమయంలో కలియదున్నితే భూమి సారం పెరిగి అధిక దిగుబడి వస్తుందని దుబ్బాక మండల వ్యవసాయ అధికారి ప్రవీణ్ కుమార్ అన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక వన్ ఆగ్రో సెంటర్లో యాభై శాతం సబ్సిడీపై పచ్చిరొట్ట విత్తనాలు అందుబాటులోకి రావడంతో ఆయన పరిశీలించి మాట్లాడారు. రైతుల వరి కోసిన తర్వాత కొయ్యలను కాల్చకుండా పొలంలో సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ చల్లి కలియదున్నితే భూమిలోనే ఎరువుగా ఉపయోగపడుతుందన్నారు. అంతేకాకుండా పెసర్లు, మినుములు, పిల్లి పెసర్లు చల్లుకొని పూత దశలో వాటిని దున్నడం ద్వారా కూడా భూమి సారం పెరిగి పంట అధిక దిగుబడి వస్తుందన్నారు. ప్రస్తుతం జీలుగా ముప్పై కిలోల బ్యాగ్ ధర రెండు వేల నూట ముప్పై ఏడు రూపాయలకు కాగా జనుము నలభై కిలోల బ్యాగును రెండు వేల ఐదు వందల పది రూపాయలకు విక్రయించడం జరుగుతుందన్నారు. ఈ అవకాశాన్ని రైతులు సద్వినియోగం చేసుకోవాలన్నారు. కార్యక్రమంలో ఆగ్రో రైతు సేవా నిర్వాహకుడు ప్రభాకర్, వ్యవసాయ శాఖ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
శాఖ తరఫున పచ్చిరొట్ట విత్తనాలు అయినటువంటి జనుము విత్తనాలు, జీలగ విత్తనాలు యాభై శాతం సబ్సిడీ మీద ప్రభుత్వం ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు ఆగ్రో రైతు సేవా కేంద్రం వన్లో సబ్సిడీ విత్తనాలు జనుములు, జీలగలు రావడం జరిగింది. ఇవి జనుము విత్తనాలు యాభై శాతం సబ్సిడీ మీద రెండు వేల ఐదు వందల పది రూపాయలు, అట్లాగే జీలగ విత్తనాలు ముప్పై కిలోల బ్యాగు రెండు వేల ఒక వంద నలభై ముప్పై ఎనిమిది రూపాయలు. ఇవి సబ్సిడీ మీద ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే ఈ పచ్చిరొట్ట విత్తనాలు వరి పొలాలలో నాటు వేయడానికంటే ముందే వేసుకోవడం వల్ల పూత దశ వరకు వీటిని పొలంలో కలియదున్నుకుంటే భూమి యొక్క సారం పెరుగుతుంది, అలాగే దిగుబడి కూడా పెరుగుతుంది, పెట్టుబడి ఖర్చు కూడా చాలా వరకు తగ్గడం జరుగుతుంది. అట్లాగే రైతు సోదరులకు ఇంకొక విజ్ఞప్తి ఏమిటంటే ఈ వరి కొయ్యకాలు ఏవైతే ఉన్నాయో వాటిని కాలవకుండా సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ అనే ఎరువు భూమిలో వేసుకుంటే అది తొందరగా మగ్గుతుంది, దానివల్ల కూడా భూసారం పెరుగుతుంది. అలాగే ఒకవేళ పచ్చిరొట్ట విత్తనాలు సమయానికి గవర్నమెంట్ అందుబాటులో ఉంచుతుంది. ఒకవేళ దొరకకున్నా కూడా మీరు రైతులు పచ్చిరొట్ట విత్తనాలు పిల్లి పెసర కానీ, పెసర్లు కానీ, మినుములు లాంటివి కూడా వేసుకొని మనం పూత దశలో కలియ దున్నుకోవచ్చు.